మాజీ ప్రధాని దేశానికి ఎనలేని సేవలు చేశారని, ఆమె ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలో మహంకాళి చౌరస్తా వద్ద vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇందిరాగాంధీ జయంతి వేడుకలకు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నేటి తరానికి ఇందిరాగాంధీ చేసిన సేవలను చెప్తూ వారి స్ఫూర్తితో ముందుకు పోవాలని అన్నారు. దేశంలోని పేద ప్రజల కోసం గరీబీ హఠావో అనే నినాదం, కూడు గూడు గుడ్డ, బ్యాంకుల జాతీయకరణం వంటి అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చారని, నాడు వారు దేశంలోని పేద ప్రజలకు భూములను పంచి అనేక గ్రామాలకు కరెంటును అందించారని గుర్తు చేశారు. ఆమె ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల నియోజకవర్గ Congress party incharge KK Mahender Reddy, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సందర్గిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Sagaram Venkataswamy, municipal vice chairman Bingi Mahesh, పాత సత్యలక్ష్మి, నాయకులు కూరగాయల కొమరయ్య, పులి రాంబాబు గౌడ్, మస్తాన్, తోటరాజు, చిలకల రమేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గాంధీ.
చూసుకోండి.
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ.
మన భారత ప్రధాని మాజీ మన ప్రధాని గారు ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన శాసనసభ్యులు మన ప్రభుత్వ విప్ శిరణ గారికి, మన మహేందర్ రెడ్డి అన్న గారికి, మన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు శిరణ గారికి, కూరాల కుమార్ గారికి, చింత రమేష్ గారికి, మన వెంకటేశ్వర స్వామి గారికి, మన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, మన కౌన్సిలర్ అందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇవాళ ఈ రోజు మన ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించుకొని అందరము మంచిగా పండుగ చేసుకోవాలని కృషి చేస్తున్నాం.
vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ఇందిరాగాంధీ గారి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పేదల పెన్నిది, పేదలంటే ఆమెకు ప్రాణం. అప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు తప్ప పేద ప్రభుత్వం ఏమి ఇచ్చింది లేదు. మళ్ళా మొట్టమొదటిగా మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ ఇల్లు వేల కొద్దీ మంజూరు చేస్తున్నారు. ఆ ముఖ్యమంత్రి గారికి మా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు. ఇందిరమ్మ ఆశయాలను కొనసాగిస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఇలా వారి చరిత్ర చూస్తుంటే ఇలా 25 సంవత్సరాలు దేశ ప్రధానిగా ఇలా గరీబ్ హఠావో విధానం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ అనే విధానం తీసుకొచ్చి ఇలా వేల ఎకరాలున్న ఇలా భూస్వాములను గరీబ్ హఠావో తీసుకొచ్చి ప్రతి పేదవానికి 2 ఎకరాలు 3 ఎకరాలు పంచి ప్రతి పేదవానికి కూడా రైతాంగంలో ముందంజలో ఉంచిన మహోన్నత వ్యక్తి ఇలా పెద్దలు ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ విషయానికి వస్తే ఇప్పటికి కూడా ఇలా vemulawada లో ఇవాళ ప్రతి అర్బన్ కాలనీ కావచ్చు, ఇవాళ అంబేద్కర్ కాలనీ కావచ్చు, ఇప్పటికి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయని అంటే ప్రతి ఊర్లో ప్రతి పట్టణంలో ఇందిరమ్మ ఇండ్లు లేని రాజ్యం లేదు. కాబట్టి ఆమె ఆశయ సాధనానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా మనవి చేస్తాం.
ఆ రోజు ఇందిరాగాంధీ గారు సబ్బండ వర్ణాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడు గూడు గుడ్డ, అలాగే గరీబీ హఠావో అనే నినాదంతో ఈ దేశాన్ని సుభిక్షం వైపు నడిపిస్తూ అనేకమైన అడుగులు వేయడం జరిగింది. అలా బ్యాంకుల జాతీయకరణ మొదలుకుంటే ఇలా అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ను కూడా తీసుకొచ్చి ప్రతి పేదవాడి గుండెల్లో కూడా గూడు కట్టుకున్న ఘనత స్వర్గీయ ఇందిరాగాంధీ గారికి దక్కింది. ఇవాళ ఆ రోజు ఇందిరాగాంధీ గారి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ లేకపోతే ఈ రోజు పేదలకు ల్యాండ్ పంచేది కాకుండే, ఆ రోజు రాజభరణాలు రద్దు కాకుండే ఈ రోజు పేదవాడికి భూమి అందేది కాదు. ఇవాళ బ్యాంకుల జాతీయకరణ జరగకుంటే ఇలా పేదవాడికి బ్యాంకులలో ఎక్కడ కూడా ఎంట్రీ లేదు. ఇవాళ ఇవన్నీ కూడా ఒక సుభిక్షమైన ఒక సమిష్టి భారతదేశాన్ని నిర్మించాలన్న ఉద్దేశం కొద్దీ ఆ రోజు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టిన పథకాలు, ఆ పథకాలే ఇప్పటికి కూడా ఈ దేశానికి శ్రీరామ రక్షై ముందున్నే తప్ప ఈ తన తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా అటు బీజేపీలో వాజ్పేయి గారి ఆధ్వర్యంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, ఈరోజు మోడీ నాయకత్వంలో నడుస్తున్న బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, ఏది కూడా పేదలకు అందుబాటులో పేదలకు కావాల్సిన పథకాలు ఒక్కటి కూడా నెరవేర్చట్లేదు.
ఇందిరా అంటేనే ఇండియా అనేటువంటి పిలువబడే స్థాయిలో ఉక్కు మహిళగా పేదల పక్షాన ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు కూడు కూడు గూడు గుడ్డ అనేటువంటి నినాదంతో గరీబీ హఠావో నినాదం తీసుకొని వచ్చి బ్యాంకులను జాతీయకరణ చేసి పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి పేదలకు భూములు ప్రభుత్వాన్ని పంచిపెట్టి పోడు భూములు ఉండేటువంటి వారికి వారికి చెందేలా చేసి అనేక అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి ఆనాడు అనేక గ్రామాలకు కూడా కరెంటును అందించేటటువంటి సందర్భంలో ఇందిరాగాంధీ గారు సాహసోపేతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రధానిగా వారి సేవలు అందిస్తూ ఉగ్రవాదుల తుపాకీ గుళ్లకు బలైనటువంటి సందర్భంలో నా చివరి రక్తం బొట్టు వరకు ఈ దేశానికే దారపోస్తానని చెప్పినటువంటి ఆ అమ్మ చివరి మాటలు కూడా దేశాన్ని కదిలించినాయి. దేశం యావత్తు కన్నీళ్ళు పెట్టింది అమ్మ ఇందిరాగాంధీ తీవ్రవాదుల ఉగ్రవాదుల తుపాకీ గుళ్లకు బలైన రోజు. ఆ తదుపరి వారి అంతకుముందు జవహర్లాల్ నెహ్రూ కానీ, ఆ తదుపరి రాజీవ్ గాంధీ గారు కానీ, శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో మరి పివి నరసింహరావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కూడా అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన మరి వారి యొక్క ఆలోచన విధానం తీసుకొని పోతున్నాం అన్నమాట. 1984లో వారు ఉగ్రవాదుల గుళ్ళకు తుపాకీ గుళ్ళకు బలై చనిపోయినా ఈనాటికి ఇందిరమ్మ పేరు ప్రతి పల్లెటూరులో మనకు వినిపిస్తుంది, కనిపిస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల పేరిట ఈరోజు ఇప్పుడుకు తెలంగాణలో శ్రీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇందిరమ్మ ఇండ్లను వారి పేరు ఇవ్వాలని చెప్పని ఓ నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్న క్రమంలో రేపటి రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు vemulawada వస్తున్న సందర్భంలో రాజన్న ఆలయ అభివృద్ధి, vemulawada పట్టణ అభివృద్ధి, rajannasiricilla జిల్లా అభివృద్ధికి సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమం చేసినట్టుకు వచ్చే క్రమంలో ఇక్కడ 4696 ఇందిరమ్మ ఇండ్లను ముంపు గ్రామాలకు మంజూరు చేసి వారి పేరు మీద మంజూరు చేశారంటే వారు ఎంత ప్రభావితం చేసిర్రు ఈ దేశాన్ని అని చెప్పడానికి కోసం ఈనాటి యువతకు వారు చేసిన సేవలను ఒకసారి గుర్తు చేస్తూ వారి ఆలోచన విధానం ముందుకు తీసుకొని పోయే కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి ఈ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడి పేదలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు అమలు చేసేటువంటి ప్రభుత్వాలుగా భవిష్యత్తు తీర్చిదిద్ది శ్రీ రాహుల్ గాంధీ గారి దేశ ప్రధాని అయ్యేంత వరకు ప్రతి ఒక్కరు కూడా మీ మీ అండదండలు కాంగ్రెస్ పార్టీకి అందివ్వాలని చెప్పని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.